మోన్ ట్రా ఆటోనే ఎందుకు, అది కడపలోని ఇందిరా షోరూంలోనే ఎందుకు కొనాలనుకుంటే, నిన్న సాయంత్రం అనగా 15/12/2025 సంవత్సరం ఆటో రిపేర్ వచ్చింది. ఈరోజు ఉదయం 10 గంటలకల్లా షోరూం నుంచి, కడప నుంచి దాదాపు ఇక్కడికి 160 కిలోమీటర్లు ఉంటుంది.
హలో. కట్ చేయండి అబ్బా, కట్ అయిపోయింది అదే.
మెకానిక్లు ఇద్దరు వచ్చి
ఉమ్. ఉమ్. మేడం మామ వచ్చిందా ఇప్పుడు?
అక్కడి నుంచి వేరే ఆటో తీసుకొచ్చి సామాన్ అంతా
ఉమ్. సాయంత్రం వచ్చిందా? ఇప్పుడు
నేను నిన్న సాయంత్రం రాత్రి 10 గంటలకి రిపేర్ అని ఫోన్ చేశాను.
పర్లేదు.
160 కిలోమీటర్లు అన్నా ఉదయం 10 గంటలకల్లా వచ్చి మన ఆటోని ఇప్పుడు రిపేర్ చేస్తున్నారు.
సరే, దగ్గరికి వస్తాను.
అందుకే ఎలక్ట్రిక్లో తీసుకోవాలంటే మోంట్రానే తీసుకోవాలి. అది కడప ఇందిరా షోరూంలోనే తీసుకోవాలి.
సరే.
మనం తీసుకొని ఇప్పుడు 1.5 సంవత్సరం అయింది. ఇంతవరకు ఎలాంటి ప్రాబ్లం లేదు.